Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి అయితే ప్రతి ఒక్కరి ఇళ్లకు వచ్చి వాలంటీర్లు ఈ ఒకటైతే ఇస్తారండి కానుకగా. అయితే ఇది జగనన్న కానుక అని చెప్పేసి కూడా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈరోజు మేమైతే తీసుకున్నాము, మీకు రేపటి నుంచి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ కానుక ఏంటి దానికి సంబంధించి కూడా మీకు చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ఒక కానుక అనేది మీ యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఇళ్ళకైతే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఆ కానుక ఏంటి దానికి సంబంధించి కూడా నేను ఈరోజు మాకైతే ఇచ్చారు కాబట్టి సో ఆ కానుక ఏంటో మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఈ విధంగా ఒక పాంప్లెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు ఒక పాంప్లెట్ అయితే ఇస్తారు. ఈ పాంప్లెట్లో మనకి ఏమేమి ఇచ్చారంటే, సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పథకాలకు సంబంధించి ఏమేమి అమలు చేశారు, అలాగే మనకు పథకాలకు సంబంధించి మనకు ఏమేమి ఎలిజిబుల్ అయ్యాయి, సో మనము ఏ పథకానికి సంబంధించి అమౌంట్ తీసుకున్నాము, సో ఈ ఐదు సంవత్సరాల్లో మనకు పాలన అనేది ఎలా ఉన్నింది, సో మనకు ఎంత ఖర్చు చేశారు పథకాలకు సంబంధించి టోటల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ కానుకలు అయితే ఇది ఈ పాంప్లెట్లు అయితే ముద్రించి మనకు ప్రతి ఒక్కరి ఇళ్లకు వాలంటీర్లు వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇది తీసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా మీకు ఏ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయ్యారు ఏంటి అని చెప్పేసి కూడా అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క పేరు కూడా బ్యాక్ సైడ్ ఇక్కడ మీ యొక్క బ్యాక్ సైడ్ ఈ పాంప్లెట్ వెనక మీ యొక్క పేరు కూడా ఉంటుందండి. సో ప్రియమైన అక్క అలాగే అన్న, సో మీ యొక్క పేరు ఉంటుంది. సో దాని ద్వారా ఏంటంటే మీ యొక్క స్ట్రీట్ నేము, అలాగే మీ యొక్క ఊరు, జిల్లా, అలాగే ఈ ఐదేళ్ల పాలనలో మీ కుటుంబానికి దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనలతో మనందరికీ ప్రభుత్వం ఈ పథకాలు అందించాలని చెప్పేసి తెలియజేయడానికి సంతోషిస్తున్నామని చెప్పేసి ఇదైతే ముద్రించి ప్రతి ఒక్కరి ఇంటికి ప్రతి ఒక్కరి ఇంటికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ తీసుకుని వారు ఉంటే కనుక వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇది మీకు కూడా రేపటి నుండి అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.